హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే ఫుల్లీ ఎనర్జెటిక్ గా ఉంటుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన లేడీస్కి అయితే ఎస్పెషల్లీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఈ రోజు అయితే మా అక్కకి వడిబియ్యం పోస్తున్నారనమాట. మా kadapa సైడ్ ఎలా వడిబియ్యం పోస్తారు, మా ట్రెడిషన్ ఏంటి అని తెలుసుకోవాలంటే డెఫినెట్ గా ఎండింగ్ వరకు చూడండి. మా అక్కకి వడిబియ్యం అనేది పోస్తుందన్నమాట మా అమ్మ. ఫస్ట్ ఇట్లా ఒక చీర కట్టుకొని కూర్చుంటే వడిబియ్యం అనేది పట్టు చీర, బట్టలు ఇట్లా పెట్టేసి వడిబియ్యం పోస్తారనమాట. మీరు నెమ్మదిగా చూస్తే వీడియో అనేది అర్థమైపోతుంది. వడిబియ్యం ఎలా పోస్తారు, ఏంటి, అసలు ఎందుకు చేస్తారు అనేదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇంకా మేమందరం, మా అమ్మ, నేను, మా వదిన, మా పిన్ని, మా అక్కలు అందరం కూడా రెడీ అయిపోయామన్నమాట. సో జస్ట్ చిన్న కామెడీగా మా అమ్మ జ్యువెలరీ వేసుకుంటే చాలా బాగుందమ్మా, ఎన్ని తులాలు ఏమి అని అయితే అడుగుతున్నాం. అట్లా జస్ట్ కామెడీగా అంతే. ఇంకా ఇలా నడుస్తుంది అనమాట. మన లేడీస్ ముచ్చట్లు ఇంకా తెలుసు కదా, నీ శారీ బాగుంది, నా శారీ బాగుంది, అది ఇది అని అనుకుంటా ఉంటాం కదా, ఇట్లా జరుగుతుంది అనమాట. ఇంకా మా అక్కకి వడిబియ్యం అయితే పోయడం అనేది స్టార్ట్ చేసాము. ఫస్ట్ లో కొన్ని పిక్స్ అనేది తీసుకోవాలి కదా, అందుకని ఇట్లా కొన్ని పిక్స్ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ చీర ఏదైతే పెడతారో ఆ చీర కట్టుకుంటారు కాబట్టి సో ఈ చీరలో ఒక 2-3 ఫొటోస్ అట్లా వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా వడిబియ్యంకి సంబంధించినవన్నీ కూడా మా అమ్మ ఇక్కడ అరేంజ్ చేసేసింది. మీకు చూస్తే అర్థమైపోతా ఉంటది. ఇంకా బియ్యం పోసేదానికి ఇది ఈ తంతు ఎందుకు చేస్తారు అంటే మా అమ్మ వాళ్ళు, మా పుట్టింటి వాళ్ళు మాకున్నారు అని గుర్తు పెట్టుకోవడం, మన వాళ్ళు ఉన్నట్టుగా గుర్తు పెట్టుకోవడం కోసం అనేసి ఇట్లా చేస్తారంట. మా అమ్మనైతే నేను అడిగి కనుక్కున్నాను. ఇంకొకటి, మన పెళ్లి అయిన 3 సంవత్సరాలకి పెట్టడము, లేదంటే పిల్లలు పుట్టిన తర్వాత పెట్టడము, లేదంటే పిల్లలకి 3వ సంవత్సరం వచ్చినప్పుడు, లేదంటే పిల్లలకి 5వ సంవత్సరం వచ్చినప్పుడు, లేదంటే పుట్టెంట్రుకలు తీస్తాం కదా పిల్లలకి, ఆ టైంలో కూడా వడిబియ్యం పోస్తారనమాట. అట్లా చేస్తారు. అలాగే మన ఇంట్లో గృహప్రవేశాలు జరిగేటప్పుడు ఆ సమయంలో కూడా చేస్తారనమాట. అలాగే పిల్లలకి 9 సంవత్సరాలు అయిపోయిన తర్వాత లోపే పెట్టాలి, లేదంటే ఆ తర్వాత పెట్టకూడదు అనేసి అట్లా కూడా చెప్తారనమాట. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పాను. మా సైడ్ అయితే ఇలా చేస్తారు, మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కూడా నాతో కంపల్సరీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఫస్ట్ మా వదిన అయితే ఫస్ట్ పసుపు అనేది పట్టిస్తుంది అనమాట. ఎవరైతే పట్టిస్తారో వాళ్ళు ఫస్ట్ పసుపు రాసుకొని ఆ తర్వాత మిగతా వాళ్ళకు కూడా పసుపు రాయడం అనేది జరుగుతుంది అనమాట. ఇంకా మన వచ్చిన ముత్తైదులందరికీ కూడా పసుపు పట్టించేసి మంచిగా పసుపు కుంకుమ బొట్లు పువ్వులు అవి ఇచ్చి లాస్ట్లో తాంబూలం అనేది ఇస్తామన్నమాట. డెఫినెట్గా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఈ తంతులో ఇట్లా అందరికీ ఫస్ట్ ముత్తైదువులందరూ కూడా కాళ్ళకు పసుపు అనేది పట్టించేసి పసుపు కుంకుమ అందరికీ కూడా ఇస్తారనమాట. కుదిరితే 5 మంది, లేదంటే 9 మంది, 11 మంది, అట్లా ఇంకా ఎంతమందికైనా తాంబూలం అనేది ఇచ్చుకోవచ్చు మనం పిలుచుకొని. ఇంకా వచ్చిన వారు కూడా తాంబూలం తీసుకునే దానికి వస్తారు కదా, వాళ్ళు కూడా బియ్యము, అలాగే కొబ్బరి గిన్నె, అలాగే జాకెట్ పీస్ కానీ చీర కానీ, ఇంకా పసుపు కుంకుమ, గాజులు, పండ్లు కూడా పెడితే వాళ్ళకి కూడా చాలా మంచిదంట. సో అట్లా కూడా తీసుకెళ్తారు. వచ్చిన వాళ్ళు కూడా ఆమె ఒళ్ళో వడిబియ్యం పోసి పెడతారనమాట. అట్లా నాకు కూడా అంతగా తెలియదు, ఫస్ట్ టైం నేనే తీసుకెళ్ళాను ఈసారి నేను కూడా. సో ఇంకా కుదిరిన వాళ్ళు చీర పెట్టి ఇవ్వచ్చు, లేదంటే జాకెట్ అయినా పెట్టేసి ఇవ్వచ్చు అనమాట. ఇంకా మా అమ్మ మా అక్కకి పెడుతుంది కాబట్టి ఇంకా ఫస్ట్ మా అమ్మ పసుపు కుంకుమ అనేది ఇచ్చేసి ఇప్పుడు ఇంకా బట్టలు కూడా ఇస్తుంది అనమాట. ఇది అమ్మవారి ఇంట్లోనే జరుగుతుందండి. అమ్మ వాళ్ళు చేస్తారనమాట ఈ తంతు అనేది. అమ్మ వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ ఎవరైతే పెట్టించుకుంటున్నారో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఆ ఒడి బియ్యం నైవేద్యంగా దేవుడికి వండి పెట్టి ఆ తర్వాత వాళ్ళు కూడా ఇంట్లో తాంబూలాలు ఇచ్చుకుంటే మంచిదన్నమాట. సో ఇంకా నా కాళ్ళకు కూడా పసుపు రాసుకుంటున్నాము. ఇంకా అక్కడ పసుపు అవుతుందనేసి మ్యాట్ అనేది పెట్టేసి పసుపు అనేది అందరం కూడా రాసుకుంటున్నాం అనమాట చక్కగా. చాలా హ్యాపీ ఇదిగా అనిపిస్తుంది అనమాట ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ ఎవరింట్లో జరిగినా సరే. సో ఈవిడ వచ్చేసి మా చిన్నమ్మ, మా బాబాయి, మా చిన్నమ్మ ఇద్దరు అనమాట. ఇంకా మా అక్కకి ఇప్పుడు బయట కొంగులో ఇప్పుడు ఏవైతే బట్టలు మా అమ్మ పెడుతుందో అవి ఇస్తుందనమాట. ఇచ్చిన తర్వాత ఆ పట్టు చీర అయితే కట్టుకొని వస్తుంది. అప్పుడు వడి బియ్యం పోస్తారనమాట. ఇప్పుడు చూడండి, ఇంకా ఓన్లీ చీర ఇవ్వకుండా చీరలో పండు, గాజులు, పసుపు కుంకుమ, తాంబూలం, పూలు, పండ్లు పెట్టి ఇస్తుందనమాట మా అమ్మ. ఇట్లా ఇస్తుంది. ఫస్ట్ టైము మన ఛానల్లో ఈ వీడియో రావటం అయితే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఇట్లాంటి ఫంక్షన్స్ మాకు జరుగుతూ ఉంటాయి కదా, నేను కుదిరినప్పుడల్లా వీడియోస్ అయితే తీసి పెడతాను అనమాట. ఇది కావాలని నేను అలానే ఉంచాను, ఎందుకంటే ఒళ్ళో ఏదైనా పెట్టుకొని లెగాలంటే లెగలేం కదా. చూడండి, అక్షింతలు వేయడం మర్చిపోయినారు, అందుకే లెగలేకపోయింది మా అక్క నాకు తెలిసి. ఇప్పుడు అక్షింతలు వేసి లేపుతాం అనమాట మేము. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా చూసినారు కదా, మా అమ్మ పెట్టిన చీరలు అయితే 2 చీరలు, మర్చిపోయానండి చెప్పడము, 2 చీరలు 2 జాకెట్లు పెట్టి ఇస్తారనమాట. అదే గాజులు, పూలు, పండ్లు అవన్నీ పెట్టి ఇస్తారు. ఇప్పుడు మళ్ళీ ఆమె పైట కొంగులో మనం ఇప్పుడు ఒక జాకెట్ పీస్ అనేది వేసి ఒడి బియ్యం అనేది పోస్తామన్నమాట. ఈ ఒడి బియ్యంని అలాగే ఇంకా కింద పెట్టకుండా అలాగే వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాలన్నమాట. చాలా మంచిది. ఇంకా మా అక్క చిన్న కొడుకు అనమాట వీడు. మా ముగ్గురు అక్క చెల్లెలకి ఇద్దరిద్దరు మగ పిల్లలు. ఇంకా మళ్ళీ ఇప్పుడు పసుపు కుంకుమ అనేది పెట్టి స్టార్ట్ చేస్తుంది అనమాట. మా అక్క శారీ ఎలా ఉంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా శారీ వీడియో కూడా నేను తీయాలనుకున్నాను, బట్ మర్చిపోయాను. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఈ శారీ వచ్చేసి చీరాల శారీస్లో తీసుకున్నానండి. కుప్పడం పట్టు శారీ అనమాట. ఇంక ఇక్కడ పసుపు కుంకుమ అనేది జాకెట్ పీస్ వేసి ఒళ్ళో పసుపు కుంకుమ వేస్తుంది అనమాట మా అమ్మ. ఇంకా తంతు మెల్లిమెల్లిగా జరుగుతూ ఉంటుందండి. ఇంకా చూస్తూ ఉండండి, మీకే అర్థమైపోతుంది. ఇక్కడ పిల్లలు పుట్టాలి అనే వాళ్ళకైతే అది బొమ్మ అట్లా చిన్న చిన్న గాజులు చిన్నపిల్లలకి సంబంధించినవి అలాంటివి పెడతారనమాట. ఇంకా పిల్లలు అయిపోయిన వాళ్ళకైతే అట్లా ఏం లేదు. ఇంకా అట్లా ఫస్ట్ తాంబూలం పెట్టి 2 కొబ్బరి గిన్నెలు, 2 బెల్లం గడ్డలు, అలాగే 5 పసుపు కొమ్మలు అట్లా పెట్టి పెడతారనమాట ఒళ్ళో. ఇంకా ఒక్కొక్కటిగా మా అమ్మ పెడతా ఉంటది చూడండి ఒళ్ళో.
రే, కొన్ని అంటే మళ్ళీ పోయినావే. తీసాందిలే, తీసాందిలేమా. రా ప్రవళిక, రా కృష్ణ.
చూస్తున్నారు కదా, ఒళ్ళో 3 పిరికెళ్లతో 3 సార్లు బియ్యం అనేది వేశారనమాట. అలాగే 2 దోసెళ్ళు, 3 దోసెళ్ళు 2 పిరికెళ్లతో బియ్యం అనేది వేశారు. ఇంకా అట్లా 5 మంది కానీ ముగ్గురు కానీ వేస్తారనమాట. అదే 5 మంది వేస్తే మంచిది. సో ఉంటే అవైలబిలిటీలో ఉంటే 5 మంది కూడా ముత్తైదులు కలిసి ఇట్లా వేస్తారనమాట వడి బియ్యం అనేది.
చూస్తున్నారు కదా, ఎవరైనా వడి బియ్యంకి పిలిస్తే ఇట్లా మనము వడి బియ్యము, జాకెట్ పీసు, అలాగే పూలు, పండ్లు, తాంబూలం అనేవి కూడా మనం తీసుకొని వెళ్ళి వాళ్ళకి వేస్తే మనకు కూడా మంచిదన్నమాట. ఆ తర్వాత వాళ్ళ చేతితో మనము 2 పిరికెడ్లు బియ్యం అనేది మన ప్లేట్లో కూడా వేయించుకుంటాము. ఇంకా వాళ్ళందరూ వచ్చిన ముత్తైదులందరూ కూడా ఆశీర్వదించుతారనమాట. ఇట్లా 5 మంది తాంబూలాలు అనేది ఇస్తున్నారు. ఇంకా మా పిల్లలు అయితే ఇంట్లో గోల గోల చేస్తున్నారండి, వాళ్ళు టీవీ చూస్తా. ఇంకా మా అమ్మ కూడా అడ్డుగానే ఉంది. అక్షింతలు ఇవన్నీ కూడా అందరూ వేస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా వడిబియ్యం అందరూ పోసేసి తాంబూలం తీసుకుంటారనమాట. ఇట్లా 3 దోసెళ్ళు అలాగే 2 పిరికెళ్ళు 5 సార్లు అనేది వేస్తామని అర్థము. ఇట్లా ఎంతమంది వస్తే అంతమంది వడిబియ్యం అనేది పోసి ఆశీర్వదించుతారనమాట. ఇంకా అందరికీ వచ్చిన వాళ్ళకి తాంబూలం కూడా ఇస్తారు.
తాంబూలం ఉండు ప్రవళిక, ఒక్క నిమిషము. అలా
నువ్వు కూడా ఇడికి రా, ఇద్దరు అక్క చెల్లెలు అవుతారు. ఈ బై వడవేళ్ళు శ్రావణి.
నువ్వే
బియ్యం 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 నువ్వు పోసినావా వరమ్మ?
మూడు సార్లు వేసి మళ్ళీ 2 సార్లు
ఇవన్నీ వేసి
నావేమే కొన్ని
నువ్వు పోయి అన్ని పోసాయి. నా చేత పోయాల్సింది నీకెందుకు?
మాకు నేను తెచ్చే.
మరి ఆయన తెచ్చి
అందుకే కదా
రాలేదే
చూడు, నీ చేతులు అడ్డం ఏం చేయాలా?
ఇట్లా వచ్చిన వాళ్ళు కూడా వడిబియ్యం అనేది వేయించుకుంటారనమాట మన ఒళ్ళో కూడా. ఇంకా ఫన్ అనేది జరుగుతుంది. ఆశీర్వదించుతాను, నాకు మొక్కు అంటే చిన్న వాళ్ళకి మొక్కకూడదు, నేనే నీకు ఆశీర్వదించుతాను అని చెప్తున్నారు అనమాట. ఇంకా లాస్ట్ నేనే అనుకుంటా వేసింది. అందరికీ పసుపు అది పట్టిస్తా ఉన్నాను. ఇంకా తాంబూలం తీసుకొని చక్కగా ఆశీర్వదించి ఇంకా మనము గుర్తుగా ఫొటోస్ కూడా దిగాలి కదా, సో ఫొటోస్ అనేది దిగుతున్నాం అనమాట. వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మీ సైడు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా అమ్మ వాళ్ళు మొత్తం అన్ని మనమే తీసుకెళ్లకుండా అమ్మ వాళ్ళకు కూడా కొన్ని మిగిల్చాలంట. అట్లా ప్లేట్లో 3 పిరికెళ్ళు తీసుకొని 3 చోట్ల వేస్తారు. మీ ట్రెడిషన్ కూడా ఇలానే ఉంటుందా చెప్పండి మాతో. మా సైడు అది వడిబియ్యం వేస్తే నాన్ వెజ్ వండి పెడతారండి తెలంగాణ సైడ్ అయితే. బట్ మా సైడ్ అయితే ఓన్లీ స్వీటే చేస్తారనమాట. వెజ్ భోజనాలే చేసుకుంటారు. చేసుకొని పెట్టాలి అనుకునే వాళ్ళు, లేదు అంటే తాంబూలమైనా ఇచ్చుకుంటారనమాట వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇంకా ఇట్లా అందరం కూడా తాంబూలం తీసుకొని ఆ ఒళ్ళో పోసిన బియ్యం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అసలు కింద పోకుండా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇంకా అమ్మ నాన్న కూడా తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం అనేది తీసుకుంటారనమాట. ఇట్లా ఇది కూడా ఒక చిన్న ఫంక్షన్ లాగా అయితే జరుగుతుందండి. ఒక పండుగ వాతావరణం అయితే ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇట్లా జరిగినప్పుడల్లా ఇంకా మేము ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి ముగ్గురికి ఒక్కొక్కసారి మా అమ్మ అట్లా చేస్తూ ఉంటది అనమాట. మా పిల్లలు చూడండి, ఇంకా వాళ్ళ ఆటలే ఆటలు, టీవీ పెట్టుకొని యూట్యూబ్లో షార్ట్స్ అవి చూస్తూ ఉన్నారనమాట. వడిబియ్యము లాస్ట్లో ఇట్లా కట్టేసి ఒళ్ళో పెట్టుకొని మన ఇంటికి తీసుకొని వెళ్ళాలన్నమాట వాళ్ళ ఇంటికి. బై the way, sari ఎలా అనిపించిందండి నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే కుప్పడం పట్టు శారీనే.
ఏ మహాదేవ్ పక్కా పో. తీసిన.
ఇలా చేసినందుకు చాలా సంతోషమని అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కూడా మంచి జరగాలి అని చెప్పేసి దేవుడికి మొక్కుకొని ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. ఈ వడి బియ్యం తీసుకొని ఇంకా ఇవి అయితే కింద పోకుండా నీట్గా ఇట్లా కట్టేయాలన్నమాట. ముడి కట్టేసి బయట కొంగులో పెట్టుకొని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తారు.
అక్కడ కూడా వాళ్ళ ఇంట్లో కూడా తాంబూలం ఇచ్చుకొని భోజనాలు అవి పెట్టుకుంటే కూడా మంచిదేనండి. ఇంకా ఎవరి స్తోమత తగినట్టుగా వాళ్ళు చేసుకుంటారు. ఇట్లా బయట కొంగులో ఒడి బియ్యం అనేది కట్టుకొని తీసుకొని వెళ్తారు. ఇంకా లేవడానికి కష్టం కాబట్టి మేమిద్దరం దగ్గరుండి లేపుతున్నాం అనమాట. మేము ముగ్గురం సిస్టర్స్ అండి. ఇంకా మా అన్న అయితే షాప్లో ఉన్నాడు. ఇంకా రైట్ సైడ్లో ఉన్నదేమో మా పెద్ద అక్క, ఈమె మధ్యలో అక్క, నేను లాస్ట్ అనమాట. మా ఇంట్లో సెకండ్ వచ్చేసి అన్న, ఫస్ట్ మా పెద్ద అక్క అనమాట. ఇంకా మా అన్న భార్య ఈమె, ఇంకా వీళ్ళిద్దరు పిల్లలు. వీళ్ళకి మా అన్నకు మాత్రం ఒక కూతురు ఒక కొడుకు, మా ముగ్గురికి మాత్రం ఇద్దరిద్దరు బాబులే అనమాట. అందరు కూడా ఇంచుమించు ఏజ్లోనే ఉంటారండి. అందుకే బాగా సందడి చేస్తూ ఉంటారు ఇంట్లో. ఇంకా సందడి అనుకోవచ్చు, అల్లరి అనుకోవచ్చు, ఏదైనా కానీ. ఇంకా మా అమ్మ వాళ్ళ పూజ గదిలో కూడా దండం పెట్టేసుకొని వెళ్తుంది. ఇంకా ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇంట్లో చెట్లకు పూసిన పూలేనండోయ్. ఇట్లా మీ ఇంట్లో కూడా పువ్వులు పూయాలంటే ఒకసారి మన ఛానల్లో ఈ చెట్లకు సంబంధించిన వ్లాగ్స్ షేర్ చేశానండి. అవి కూడా కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఎలా గ్రో అవుతాయి, ఎలా పూలు పూస్తాయి అంతా కూడా చెప్పాను అనమాట. సో వీడియోస్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇట్లా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని అలాగే గడప దగ్గర కూడా దండం పెట్టుకొని వెళ్తారనమాట.
బయటకు వచ్చి రోలిక తెచ్చినావా డ్రెస్? తేలే కదా. అవునులే, ఇంతమంది వచ్చారు కదా, నేను ఒక్కదాన్ని పోతే ఏం బాగుంటుందిలే అంటుంది. దగ్గరికి రా నువ్వే. అట్టే ఉండండి.
ఈ తంతు అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా ఇంటికి బయలుదేరతారనమాట. ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలన్నమాట. ఇంకా మళ్ళీ ఒక గంట ఆగి అట్లా వెళ్ళడం ఉండకూడదు. ఇట్లా జరిగిన తర్వాత ఇది కూడా సమయం వచ్చి మధ్యాహ్నం 3 నుంచి చీకటి పడడం లోపే వెళ్ళిపోవాలన్నమాట వాళ్ళ ఇంటికి. ఇంకా ఇవన్నీ కూడా ఫొటోస్ యాడ్ చేశానండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.
ఇంకా ఫొటోస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. మన ఛానల్లో ఇలాంటి cooking, travel, functions, festivals, shopping related vlogs అన్నీ కూడా వస్తాయండి. ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్ కూడా వస్తాయి. అలాగే ట్రీస్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తాయి అన్నమాట. మన ఛానల్లో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఏమేం కంటెంట్ ఉంది అని తెలుసుకోవాలంటే ఒకసారి మన ఛానల్ని కూడా ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. Thanks for watching, thanks for time, bye friends. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. ఆల్ అని పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. Bye friends.